Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా new Konaseema properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
బట్లపాలెం బీవీసీ కాలేజీకి అతి దగ్గరలో, మెయిన్ రోడ్డుకి మూడు వందల మీటర్ల దూరంలో, DTCP లేఅవుట్లో మనకి నాలుగు సెంట్లలో east facing three B H K house అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. ఇప్పుడు కనిపిస్తున్న రోడ్డు అంతా కూడా ముప్పై మూడు అడుగుల రోడ్లు. ఇది DTCP లేఅవుట్ అండి. మనకి అమ్మకానికి వచ్చిన నాలుగు సెంట్ల East_Facing హౌస్ ఇదేనండి. న్యూ హౌసు, చాలా వరకు వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కొంచెం వర్క్ మాత్రం ఉంది. East_Facing హౌస్ అండి ఇది. ఇదంతా కూడా East_Facing. ఇదంతా కూడా టేక్ అండి, సింహద్వారం. ఇది హాలు. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. Attached bathroom. కనిపిస్తున్నది డైనింగ్ హాలు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. మొత్తం ఈ హౌస్లో మూడు బెడ్రూమ్స్ ఉన్నాయి. రెండు బెడ్రూమ్లకి అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. మిగిలిన దానికి కామన్గా బయట సైడ్ ఇచ్చారు. అది కూడా చూపిస్తానండి మీకు. ఇది ఒక బెడ్రూమ్ అండి. సీలింగ్ వర్క్, ఆల్ టెక్, సీలింగ్లు, వైరింగు మొత్తం అన్నీ అయిపోయాయండి. ఇంకా మనకి ఈ హౌస్కి మొత్తం మిగిలిన ఏంటంటే ఇక్కడ స్విచ్లు బిగించవలసి ఉంటుంది. కనిపిస్తున్నది కిచెన్ ఏరియా అండి.
చాలా పెద్దగా వచ్చిందండి కిచెన్ ఏరియా. బయట సైడ్ ఇక్కడ ఒక వాష్రూమ్ బయట ఇచ్చారండి ఇది ప్లేసు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే ఏరియా అండి ఇదంతా. నాలుగు సెంట్లలో మూడు బెడ్రూమ్లు, పెద్ద హాలు, ఒక కిచెను, చిన్నగా ఒక పూజ మందిరం ఇక్కడ వచ్చిందండి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు గుడ్ క్వాలిటీతో. పైన స్టోరేజ్ పెట్టుకోవడానికి ఇచ్చారండి పైన. మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంది. అదేవిధంగా బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ బట్టలపాలెం కూడా దగ్గరలో ఉందండి. చాలా రీజనబుల్లో నాలుగు సెంట్లలో త్రీ బిహెచ్కే హౌస్ మనకి అమ్మకానికి కలదు. వివరాల కొరకు మా Konaseema properties Real Estate యాప్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.